జై శ్రీరామ్. ఈరోజు చిన్న ఉసిరికాయలతోటి ఒక రెసిపీ, చట్నీ, ఆవకాయ లాంటిది, బాగుంటుంది తినడానికి, చూడ్డానికి కూడా ఎంత బాగుంది కదా, అది చూపెడుతున్నాను. చూసి నేర్చుకోండి, చేసుకొని తినండి. చిన్న ఉసిరికాయలు మార్కెట్లో దొరికినప్పుడు తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి కొంచెం నూనెలో వేయించండి. నేను అది తీయడం మిస్ అయిపోయింది. నూనెలో అంటే కొంచెం కలర్ వచ్చేంత వరకు, మెత్తపడేంత వరకు తెలుస్తుంది, అవి గ్రీన్గా ఉంటాయి. కొంచెం ఇలా ఎల్లోగా వచ్చేంత వరకు వేయించుకోండి, మెత్తబడతాయి. వాటిని ఇక్కడ వాటికి ఒక 2 ఎల్లిగడ్డలు, చిన్న చిన్న ఉల్లిపాయ అంటారు కదా, ఎల్లిగడ్డలు, వాటిని వక్కలు ముక్కలుగా దంచి అందులో వేయండి. మనకు కావలసింది ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి. ఈ హాఫ్ కేజీ ఉసిరికాయలు, వాటికి ఒక పావు కేజీకి తక్కువ ఉంటుంది, ఒక గ్లాసుడు కారం, ఒక టేబుల్ స్పూను ఆవపిండి, ఒక చిన్న టీ స్పూను మెంతిపిండి, ఒక హాఫ్ గ్లాస్ కంటే కూడా తక్కువగా సాల్ట్, ఇవన్నీ వేసి మంచిగా కలపండి. తర్వాత మనము ఒక పావు కేజీ నూనె తీసుకొని దాన్ని పోపు చేసి, ఈ పోపులో అంటే పోపులో వేయడం తెలుసు కదా, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసుకొని పోపు తయారు చేసుకొని దాంట్లో మనం కలిపి పెట్టుకున్న కారము, ఆవపిండి, మెంతిపిండి, సాల్ట్ ఇవన్నీ కలిపాం కదా, అదంతా కలిపి ఇందులో వేసి ఈ ఉసిరికాయలు అందులో వేసి మంచిగా కలపండి. కలిపి ఒక రోజంతా అలా ఉంచండి. తెల్లవారి కానీ మూడో రోజు కానీ మంచిగా ఊరుతుంది, పుల్ల పుల్లగా, తీయ తీయగా, చాలా టేస్ట్గా ఉంటుంది, కారం కారంగా. ఇది ఒకసారి చూసారంటే వద్దలకుండా తింటారు ఎవ్వరు కానీ, పిల్లలు కానీ పెద్దలు కానీ. చేసుకొని తినండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ చూస్తున్నందుకు.